Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. So నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే ఒక రెసిపీ అనమాట. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ లాగా తినచ్చు, స్నాక్ లాగా తినచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఒకవేళ ఏదన్నా కొంచెం మంచిగా ఫ్లేవర్డ్గా తినాలి అని అనుకుంటే ఈ విధంగా అయితే మంచిగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇంతకీ నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అనేది మీకు చెప్పేస్తాను. వీటి కోసం అయితే మనకి కావాల్సింది, ఇంకా నేనైతే రెసిపీ ఏంటి, దేంతో ఏది మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది నేను చెప్పలేదన్నమాట. సో మనము వీటికి కావాల్సిన ముందు చెప్తా, దాని తర్వాత మెయిన్ ఏం వేస్తామో అది చెప్తాను అనమాట. దీనికి వచ్చేసి టమాటా, ఆనియన్, అలాగే వన్ మిర్చి అనమాట. మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారం ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు. సో నేను వచ్చేసి ఒకటే తీసుకుంటున్నా. అలాగే ఇంత ఆనియన్ ఇంత టమాటా కూడా మనకు అవసరం లేదనమాట. సో నాకు ఒక్కదానికే చేసుకుంటున్నా ఇది, అందుకని చెప్పేసి ఇది ఆఫ్ వేసుకుంటా, ఇది వచ్చేసి కొంచెం వేసుకుంటా అనమాట. సో ఇవైతే ముందు కట్ చేసేసుకోవాలి మనం. సో కటింగ్కి వెళ్ళిపోదాం. సో మెయిన్ కూడా చెప్పేద్దామా ముందే? వద్దులే, సస్పెన్స్గా ఉంటేనే బాగుంటుంది. అసలు ఏం చేస్తున్నా అనేది వీడియో చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది అనమాట. సో ముందైతే ఇవి కట్ చేసేసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నా. మిర్చి మాత్రం ఒకదాన్ని రెండు సగాలు చేసేసుకున్నా. ఇంకా టమాటా ఇవన్నీ కూడా చిన్న చిన్నవి కట్ చేసుకున్నా. ఈ ఆనియన్ కట్ చేస్తే చూడండి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. ఏడ్పిచ్చేస్తుంది ఆనియన్, ఏడుపు రాకపోయినా ఏడ్పిచ్చేస్తుంది అనమాట. అందరూ అంతే, ఇవి కోస్తుంటే ఏడవాలి, ఏడ ఏడవాల్సిందే. సో ఇవి వచ్చేసి నాకు ఎక్స్ట్రా మిగిలినాయి అనమాట. సో ఇలాంటి వాటిని నేనైతే స్టోర్ చేసేసుకుంటా. అది ఎలా అంటే ఇది పట్టట్లా కాబట్టి సో ఈ విధంగా పెట్టేసుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది మనం కనుక ఆనియన్ నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే, ప్లేట్లో పెట్టి కానీ అలా అయినా ఓపెన్గా పెట్టేస్తే స్మెల్ వచ్చేస్తుంది అనమాట ఫ్రిడ్జ్ అంతా. కాబట్టి ఖచ్చితంగా టైట్గా ఉన్న బాక్స్లోనే పెట్టి పెడతా. ఇట్లాగా నాకు ఎక్స్ట్రాగా మిగిలితే. ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా లడ్డు లడ్డుగా దొరుకుతాయి అన్నమాట.
సో చూడండి, ఇంత లడ్డుగా దొరుకుతాయి. ఇంత పెద్దదైతే కొంచెం ఎక్కువ కర్రీస్ చేసుకునే విధంగా అయితే ఇది వేసుకుంటే సరిపోద్ది. మనం ఏంటంటే కొంచెం తక్కువగా చేసుకున్నప్పుడు ఇంత పెద్ద ఆనియన్ అంటే వేస్ట్ అయిపోద్ది కదా. సో అందుకని చెప్పేసి ఎంత కావాలో అంత తీసేసుకొని మిగతాది ఇట్లాగా స్టోర్ చేసుకుంటాను అనమాట నేను. సో ఇంకా దీన్ని లోపల పెట్టేసి మనం మెయిన్ సో ఇది పెట్టేసి ఇంకా మనం అయితే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. సో ఇక్కడ స్టవ్లు అన్నీ కూడాను మనకి ఎలా అంటే కరెంట్తోనే వర్క్ అవుతాయి అన్నమాట ఇవి. సో చాలా తక్కువ అన్నమాట గ్యాస్. మేముండే ఏరియాలో ఇది సెకండ్ హౌస్ అని చెప్పాను కదా, ఈ సెకండ్ హౌస్లో కూడా మాకు కరెంట్తోనే యూస్ చేసే స్టవ్స్ ఇచ్చారనమాట. నాకు తెలిసి ఓన్గా చేసుకునే వాళ్ళు లేదనంటే కొన్ని కొన్ని హౌసెస్లో మనకి గ్యాస్ డైరెక్ట్ కనెక్షన్ వచ్చేస్తుంది. సో ఇది కొంచెం వాటర్ ఉందన్నమాట. ఆ వాటర్ పోయిన తర్వాత మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ ఇదైతే వాటర్ అంతా ఇంకిపోయింది అనమాట. సో ఇంకైతే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, కొంతమంది ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అని అంటారు, కొంతమంది ఏమో ఆయిల్ తక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది అని అంటారు. ఎవరిష్టం వాళ్ళది. సో వాళ్ళకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉంటుంది అది ఆయిల్. సో వేసేసుకొని దీంట్లో కొంచెం తాలింపు అన్నమాట. తాలింపు అంటే ఈ పప్పులన్నీ మీకు తెలిసే ఉంటుంది తాలింపు అంటే. సో అన్నీ కూడా జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి ఇట్లా. సో వేసాక కొంచెం అలా కలిపేసేసుకొని మాడకుండా చూసుకోవాలన్నమాట. సో ఆయిల్ హీట్గానే ఉంది కాబట్టి త్వరగానే వేగేసాయి. ఇంకా అయితే మనం ఆనియన్ వరకే వేసుకుందాం ఫస్ట్. సో ఇది వచ్చేసి సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేలోపు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అనేది చూపించలేదు కదా, అది కట్ చేసుకుందాము. సో ఆ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే టటడా, ఇడ్లీని వచ్చేసి నేను చిన్న చిన్నవిగా కట్ చేసి ఇట్లాగా ఈ స్పైసెస్లో అంతట్లో కూడా నేను ఫ్రై చేసి పెట్టుకుందాం అనుకుంటున్నా. అప్పుడప్పుడు నేను ఇట్లా తింటాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ పద్దాక అంటే మీన్ ఇష్టం కదా అని చెప్పి పద్దాక ఇదే చేసుకోవడానికి మనకి ఎప్పుడు కూడా టైం దొరకదు కదా. సో టైం దొరికినప్పుడు మనం ఆ రోజు ఇడ్లీ చేసినప్పుడు అయితే మాత్రం ఇది చేసుకోవచ్చు అనమాట. సో మంచిగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్ ఇడ్లీయా ఇడ్లీయా అంటుంటారు కదా అందరూ. సో అట్లాంటి టైంలో ఇట్లాగా స్పెషల్గా చేయొచ్చు అనమాట. బాగుంటుంది టేస్ట్ తినడానికి కూడా. సో ఇవైతే ఫ్రై అయ్యేలోపు నేను ఒక త్రీ ఇడ్లీ మాత్రం ఇట్లా కట్ చేసి చేసుకుంటా. త్రీ ఇడ్లీ. సో ఇలాగ చాలామంది నాకు తెలిసి చేసుకుంటూనే ఉండుంటారు. కొంతమంది ఏంటంటే ఇడ్లీని బాగా స్మాష్ చేసి వేసుకుంటారు. idlyupma అనే అంటారులేండి దీన్ని మామూలుగా. సో అట్లాగే కాకపోతే నేనేంటంటే క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకుంటాను అనమాట. నలిపేసి వేసుకుంటారు, లేదంటే ఇట్లా కట్ చేసి వేసుకుంటారు. ఇదేమి కొత్త రెసిపీ ఏం కాదు. మామూలుగా అయితే ఇడ్లీ పెట్టినప్పుడు మిగిలిపోతే అట్లాగా చేసుకుంటారు అనమాట. నేను మామూలుగా అయితే ఇడ్లీ ఉత్త ఇడ్లీలా తిందాం అనుకున్నా, కానీ ఎందుకో అలాగ తినాలనిపించింది అనమాట. అలా అంటే ఇలా ఇలా తినాలనిపించింది అనమాట కొంచెం. సో అందుకని చెప్పేసి ఇట్లా చేస్తున్నా. వెరైటీ ఇంకా ఇడ్లీలో వెరైటీస్ ఏమైనా చేయొచ్చా? చాలామంది ఇడ్లీని ఇట్లాగే కట్ చేసి పీసెస్గా కాదు, కొంచెం పెద్దగా కట్ చేసి కొంచెం మసాలాలు అన్నీ కూడా కలిపేసి ఇట్లా కాదనమాట. మామూలుగా మనం చికెన్కి ఎట్లా కలుపుతామో అలాగా మసాలాలు కలిపేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నారనమాట. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. సో అలా అన్నమాట. సో ఇలా ఉండే టైంలో ఈ కొంచెం టమాటా కూడా మనం వేసేసుకోవాలన్నమాట.
వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ఆయిల్ చూసారా అస్సలు లేదు, చాలా తక్కువ ఉందన్నమాట ఆయిల్. కొంచెం ఈ టమాటా మగ్గిన తర్వాత మనం దీంట్లోనే గరం మసాలాలు వేసేసుకోవాలి. సో ఏమేమి వేద్దాం అనేది కూడా చూద్దాము వాటిల్లో. సో సో ఇదైతే కొంచెం మెత్తబడిపోయింది అనమాట. ఆ టైంలో మనం కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, ఆల్రెడీ మనం మిర్చి వేసేసుకున్నాం కదా అందుకని కొంచెం కారం, అలాగే కొంచెం ధనియా పొడి, సాల్ట్. ఆల్రెడీ ఇడ్లీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం మసాలా వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెం మ్యాగీ మసాలా వేస్తున్నా. ఇది మ్యాగీ మసాలా మా మామూలుగా మనకు మ్యాగీలో వస్తుంది కదా అదే అనమాట. మా వాడికి ఏంటంటే మా వాడికి నేను తక్కువ వేస్తాను అనమాట మ్యాగీలో మసాలా. సో అది ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇది ఇట్లా స్టోర్ చేసి నాకు ఈ మసాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఇది కూడా వేసేసా కొంచెం. సో ఇవన్నీ వేసి కలిపేసిన తర్వాత కొంచెం గరం మసాలాలా కూడా వేసుకోవాలి. ఇది గరం మసాలా అనమాట, చాలా తక్కువ, ఇంత కొంచెం గరం మసాలా. సో ఇది వచ్చేసి నేను ఇంట్లోనే చేశాను అనమాట ఈ గరం మసాలా. చికెన్ అట్లాంటివి ఏం చేసినా కానీ నేను ఇదే వేస్తూ ఉంటా ఎక్కువ. సో ఆ గరం మసాలా కొంచెం వేసేసి కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ. సో ఇడ్లీ ముక్కలు ముక్కలుగా కట్ చేసాక చిన్న చిన్న పీసెస్ ఇట్లా వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట మంచిగా. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడు ఇడ్లీకి కొంచెం మసాలా పట్టిద్ది అన్నమాట.
సో మనం ఆయిల్ తక్కువ వేసాం కదా, అందువల్ల ఇలా కనిపిస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట దీంట్లో. కానీ నేను తక్కువ తింటా ఆయిల్ వేయడం అయితే ఎక్కువ వేస్తుంటా, కానీ అది ఇదివరకు, కానీ ఇప్పుడు తగ్గించేసాను అనమాట. చాలా తక్కువ వేస్తున్నా ఆయిల్ అన్నిట్లో. అది కాక ఇది ఇడ్లీ కదా, సో పీల్ చేసుకుంటుంది అనమాట తొందరగా ఆయిల్ని బాగా. అలాగే వీటిలో మనం ఇవి ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కాజు అనమాట. సో ఇలాగే వేసుకోవచ్చు, లేదంటే తుంచి వేద్దాం. ఇది ఆప్షనల్ అనమాట, మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసేసుకోవచ్చు. బట్ నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి ఉన్నవాళ్ళు వేసేసుకోండి. సో ఎప్పుడైనా డిఫరెంట్గా తినాలి అనిపిస్తే, సో ఇదేమీ స్పెషల్ కాదు, కానీ ఎప్పుడైనా ఇడ్లీ డిఫరెంట్గా తినాలి అనిపిస్తే ఈ విధంగా తినచ్చు అనమాట. ఎప్పుడు అబ్బా ఇడ్లీ అనుకునే వాళ్ళు సో ఇలా కొంచెం ట్రై చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేయలేదు అనమాట, అందుకే దగ్గు వస్తుంది. కారం అవి అయితే వేసున్నాం కదా, సో మీకు వాయిస్ వినిపించదని చెప్పి నేను ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేసుకోలేదు. సో ఇదైతే అయిపోయింది, ఇంకా మనం బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా, ఇలా వచ్చిందనమాట నా ఇడ్లీ రెసిపీ. సో దీన్ని అయితే మీరు స్నాక్లా తినచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్లా తినచ్చు, లంచ్లా తినచ్చు, డిన్నర్లా తినచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. సో ఒక పూట అయితే ఏదో ఒకటి తినాలి కాబట్టి ఆ టైంలో ఇదైతే మనం చేసుకొని తినచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఇట్లాగా చేసుకొని తింటే. దీంట్లో మనం మ్యాగీ మసాలా కూడా వేసాం కదా, అదైతే సూపర్ ఉంటుంది అసలు. సో నాకైతే ఇలా తినడం ఇష్టం. అలాగే ఇది నేను చేసుకునే నా టైప్లో నేను చేసుకున్నాను అనమాట. సో దీన్ని డిఫరెంట్ టైప్స్లో కూడా చేసుకుంటారు చాలామంది. సో నాలాగా నేను చేశాను అనమాట. సో ఇది మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చూపిస్తా, ఇది దగ్గరకు తీసుకున్నాను. సో దీన్ని చూస్తుంటే నాకు ఇట్లా క్యూబ్స్ చూస్తుంటే మనం బంగాళాదుంప ఫ్రై చేసుకుంటాం కదా, సో అలా ఉందన్నమాట చూడడానికి. నేను ఒకసారి టేస్ట్ చేసి కూడా చెప్తాను ఎట్లా వచ్చిందని.
చాలా బాగుందన్నమాట ఇది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట. మధ్య మధ్యలో ఆనియన్, టమాటా టేస్ట్, అలాగే ఆ పప్పులు, అలాగే ఆ మసాలా, మ్యాగీ మసాలా, గరం మసాలా, కారం, ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుందన్నమాట. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా కుదిరితే ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching.